ఏం వండుకున్నావు నీ కూర?
నాకు బెండకాయ కర్రీ, ఎగ్ ఆమ్లెట్, సీడ్స్, కీరా.
మ్మ్హ.
నా డైట్ ఇది.
మాకు కూడా వండేయచ్చుగా బెండకాయ కర్రీ.
మీకు కొంచెం వేసా. మీరు కూరగాయలు తినరుగా?
ఎందుకు తినం మేము?
ఉమ్, తింటావా కూరగాయలు?
కూరగాయలే తింటా.
నీకోసం రేపు నేను చేస్తాను నాతో పాటు. అన్నం కూడా మానేయచ్చుగా ఇప్పుడు.
అన్నం మానకూడదు.
ఉమ్, రేపు నుంచి చేస్తాను నాతో పాటు కూరగాయలు.
ఇంకో అమ్మేమో
స్కూల్ డ్రెస్ మీద ఉంటే ఏమైందిరా?
స్కూల్ స్కూల్ డ్రెస్ మీద ఉంది, ఒక అమ్మాయి ప్యాంట్ వేసుకోలేదని చెప్పారు.
ఉహుం.
కూర్చోరా, కూర్చొని వాళ్ళు తక్కువ జనం ఉన్నారు. కానే మళ్ళీ వెళ్ళాలి, నాకు టైం అయిపోతుంది.
నువ్వు లేగలేకపోతున్నావు ఏంటి? కేక్ ఇక్కడ పెట్టమంటావా?
కేక్ ఇక్కడ తీసుకురా.
కేక్ ఇక్కడ తెచ్చి నువ్వు ఎదురుగా కుర్చీ వేసుకో.
కానివ్వండి, టైం అవుతుంది అన్నారుగా.
కానివ్వండిరా.
సుహాసిని నీట్గా రెడీ చేసింది.
కానివ్వండి కానివ్వండి అంటే ఆడు వెలిగించి కోసేస్తాడు.
నేనే కట్ చేసేస్తాను, నోట్లో పెట్టేస్తాను. ఆడే స్ప్రే కొట్టుకుని ఆడే కట్ చేసి మాకు నేనే చేస్తాను.
ఆడే అన్నీ చేస్తున్నాడు. ఒక్కళ్ళన్నా జాన్సన్ గడితే అబద్ధం ఆడుతున్నావు నువ్వు. ఏందో.
ప్రత్యక్ష సాక్షి ఆడే.
అలా ముందు కోస్తావా ఈరోజు? ఏంటో అందరు దాన్ని పెట్టుకొని చూస్తున్నారు ఏదో పెద్దది.
నీ గర్ల్ ఫ్రెండ్
కర్రీ కరిగిపోయే వరకు కేక్ని అలా చూద్దాం అన్నట్టున్నారు వీళ్ళు.
అద్విక్ ఎగరా బాబు.
ఏ అక్కడ పెట్టేయి.
ఏమయ్యా ఇప్పుడు?
తీసుకెళ్ళి అక్కడే పెట్టుకో కుర్చీ, అక్కడే వేసుకో, అక్కడే బాగుంది కటన్ కాడ.
వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఒక అమ్మాయిని తీసుకొస్తున్నారు అయినా.
ఏమని ఇలా క్లాస్ అమ్మాయినా?
కాదు.
క్లాస్
ఏం చెప్పి
రావట్లేదా అని?
ఎన్నో సంవత్సరం వచ్చింది? పదహారు వచ్చిందా?
పదహారు వచ్చింది.
వచ్చినాయి.
స్తోత్రం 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 నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా తండ్రి. మరి నాయన మీరు నీ ఎంతగానో కృప చూపి మరి నాయన రాజేష్ని సంధ్యాని పొందుకున్న బిడ్డగా ఉండడానికి సహాయము దయచేయండి. యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎదిగించు.
అగ్గిపెట్టి కదా.
నాలుగే నాలుగు సూట్ కేస్.
మన యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారం.
కన్య మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి, నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి,
నావత మహా సంతోషకరమైన.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you, Johnson. Happy birthday to you.
May God bless you you.
May God bless you. May God bless you, dear Johnson. May God bless you.
Spoon తీసుకురా.
అది తీసే మొత్తం ఆ ముక్క పోనీ.
ఇది ఇరిగిపోయింది ఇది.
ఆ,
ఇరిగిపోద్ది, మెత్తగా అయిపోయింది.
అదే నానిపోయింది.
అంటే దాని చాలాసేపు అయింది.
ఆ,
ఇది అందరూ పెట్టేస్తారు మరి.
ఓయ్.
ఏంటి రావట్లా? రింగ్ పెట్టాడు ఏంటది?
కేక్ కట్ చేసినప్పుడే వేసుకోవాలి అది. హోటల్లో వేసుకుంటారా దోసుకొని?
నువ్వు అక్కడ వేసుకోండి, ఇక్కడ వద్దులే, మళ్ళీ నేను ఉడవలేను.
దీన్ని అవసరం కొత్త తడి కొట్ట పెట్టుకోవాలి మళ్ళీ.
పెట్టావా? మీ ఇద్దరు పెట్టండి వచ్చి. ఉండు, అది అందులో ఒక స్పూన్ తీసింది. ఏ ఇంకో స్పూన్ వాడికి. నువ్వేంట్రా? క్రీమే తీసాడు.
క్రీమే ఎక్కువ ఉంది అందులో.
ఐస్ క్రీమ్ కేక్ అంటారు అది.
వీడు పెట్టమను మీ అమ్మ.
ఐస్ క్రీమ్ కేక్ అయితే ఇప్పుడు తాగేయాలి మళ్ళీ.
నేను తీస్తాను, వెళ్ళు.
తీరా.
ఇలా నా ఫో- నా నన్ను తీయదు అసలు నా ఫోన్లో.
నుంచో మళ్ళీ.
స్పూన్లు
కేక్ కట్ చేసేటప్పుడు కూడా తీలా ఫోటోలు.
ఇటు జరగండి.
తీయలేదా?
తీయలేదుగా.
తీయండిరా.
దాంతో పడితే వాళ్ళు కట్ చేస్తారు. ఇటు చూడండి.
పడిపోయింది.
నువ్వు ఆ స్పూన్తో పెట్టావేంటి?
అదే నేను ఉన్నా, దాన్ని కట్ చేస్తారు కదా కేక్.
ఆ.
ఇంకో రెండు కదా.
వెళ్ళండి రా. ఏ చింతలు వెళ్ళు.
మా అదే నా దాని ఫోటోది.
ఫోటో అంటే ఏ ఉండు చింతలు ఒకసారి. వాళ్ళిద్దరూ ఒకే కలర్ వేసుకుని ఆ బ్యాక్గ్రౌండ్ కూడా ఎల్లో కలర్.
ఇదిగో.
కట్ చేసినప్పుడు తీసావా?
ఒకసారి ఒకసారి మళ్ళీ ఆ, ఆ, మళ్ళీ.
నువ్వు పెట్టండి మీరంతా.
ఎల్లు చింతలు.
ఇంకా మీరు కూడా పెట్టేయండి.
ఒకసారి రా. లైట్ పడింది మా అమ్మ మీద.
ఆడు వెళ్ళిపోయాడు మరి.
వేసావుగా నువ్వు.
ఈ రోజు మొత్తం తినేస్తాను నేను.
యాంగిల్ అలా పెట్టాలా వీడి ఫోటో తీయాలంటే?
తెల్లగా వస్తున్నారు ఏంటి మీరు?
వాళ్ళు తెల్లగా ఉన్నారు కాబట్టి. సువర్ణ నల్లగా ఉంది ఏంట్రా? వాళ్ళిద్దరు తెల్లగా ఉన్నారు.
ఎక్కడ? క్రీమ్ అంటించారు. ఏంటంట?
ముక్కులో పెట్టాడు అంటే ఇది.
ఆ,
పెట్టారా?
మేము ఇది పెట్టాం.
ఎంత తీసారు?
కింద పడిపోద్దేమో, కింద పడేసామంటే మీ మా
ఇటు చూడండి.
ముందే వాడు తినేస్తున్నారా? అలా నుంచో అలా ఫోటోకి.
యేసురాజు ఏదో గట్టి ప్లాన్ చేశాడు, రాసేద్దాం రాసేద్దాం అంటూ.
వద్దులే, మళ్ళీ రెడీ.
నువ్వు నీ దగ్గర పెట్టింది ఇప్పుడు అక్క.
ఏంటో ఆడంత అయిపోయారు వీళ్ళు అప్పుడే.
కింద పడిపోయినట్టు ఉంది మరి అది.
ఇటు చూడండి ఇద్దరు ఒకసారి.
ఎంచక్క యేసురాజు తీసేస్తుంది నాకు తీసేస్తుంది.
ఇప్పుడు చెప్పాలా?
చూసావా?
అయ్యో, అది ఎందుకు అలాగ అయిపోతుంది?
చెప్పా ఈ పక్కింటి కూడా.
ఆ, ఇచ్చేయండి, ఉందిగా.
ఆ, కట్ చేసి అందరికి ఇచ్చే తినేసి ఇంకా.
స్వీట్ కూడా ఉంది.
స్వీట్ ఇచ్చేయి.
ఆడు అలాగే ఉంటాడు వీడు. అది కూడా సీట్ కూడా అలాగే పడుతుంది ఇలా.
ఎ- ఎలా పడతాడు?
ఎలరా?
ఎలా పడతాడు? సీట్ ఎలా ఊపుతాడు? నిద్ర తినేది అక్కడ కూర్చో.
కరిగిపోయింది అది ఏసీ గాలికి.
బాగా డ్రై.
నాకు వద్దులే, నేను కేక్ తింటా. ఇది తింటే మళ్ళీ అది తిన్నా, అది తింటే ఇది తిన్నా.
ఎండ ఎండకి తొందరగా ఇదైపోతుంది.
వీళ్ళకి కూడా స్వీట్లు పెట్టి కుమారత్తకి వాళ్ళకి ఇచ్చేసారండి, చింతల్లికి, కుమారత్తకి.
నాని తిరిగేది వస్తాడు.
చిన్న కేక్ కూడా పెట్టేసి.
అదే కేకును ఆ స్వీట్.
అలా పెట్టేసేస్తారా?
స్పూన్ కూడా ఇందులోనే పెట్టాలా? స్పూన్ ప్యాక్ చేసుకో.
అత్తకి ఇచ్చే ఫస్ట్.
అందులో పెట్టు, మరి అలాగే పెట్టు అందరికి.
టేక్ ఇంకో బౌల్.
ఇది ఐస్ క్రీమ్ కేకా?
ఏమో మరి నాకు తెలీదు.
ఎవరు
అది ఏసీ కింద పెట్టేసరికి అలా కరిగిపోయింది.
ఇంకోటి ఉన్నాయి కదా అక్కడ, అది.
ఇదిగో మనం గంట చూసాం దాన్ని.
ఆ, చాలులే.
ఓన్లీ క్రీమే ఉంది.
కావాలంటే మళ్ళీ అడుగుతారు, అది వేస్ట్ అయితే మళ్ళీ. ఇగో రైస్ రాజు.
నాదేనా?
ఇదేనమ్మా.
ఎవరు?
మడత కాదు కాదు. మనం తెచ్చుకుంటాం కదా ఆ టైప్.
చిన్న కాజా, కాకినాడ కాజా అది.
ఏంటో ఎప్పుడు మిగలదు మరి, నాకు అర్థం కాదు.
తాపేశ్వరం కాజా.
చికెన్, ఆహా, అది మామిడికాయ.
భద్రం, నేను వెళ్దామా? లేట్ అయిపోతుంది.
నీకు ఒక హాఫ్ కేజీ మన చర్చిలో
తీసుకెళ్ళిపోదాం ఇప్పుడు.
అయితే ఒకటి తీసేసుకో.
అది ఇక్కడ బండి రోడ్డు ఎర్రబండి సర్కిల్ అంటారు కదా, మీకు ఐడియా ఉందా?
మామూలుగా తీసి కాబట్టి
లేకపోతే మీరు ఫార్మల్గా అసలు ఏం అవసరం లేదు, మీరు మామూలుగా వస్తాను కలుస్తాన్నారని నేను చెప్పాను. ఆ, ఏం కాదు, మీరు నాకు ఫోటోలు పెట్టినా పర్వాలేదు.
ఏది హనీ?
ఇదిగో ఉన్నారు కదా.
పెట్టేయమంటారా? భోజనం పెట్టేయమంటారా?
పెట్టండి.
మీరు లోపల పెడుతున్నారు కదా స్పెషల్.
ఏమంటే స్పెషల్ ఏం లేవు.
గారెలు పూర్ణాలు వేసారు. ఓకే, అయితే నేను బయట వడ్డించేస్తాను.
ఆ.
రాను మరి.
ఒకటి హనీ శ్రవణ్ ఒకటి తీయి లేకపోతే
ఏముండవు ఏమేమి వండావు అసలు? ఎవరు వండారు?
నేనైతే వండలేదు.
అదేంటి?
మా అక్క వాళ్ళు వండారు.
వాళ్ళతో వండించావా ఈసారి? ఎప్పుడు నువ్వే
పైనుండి చెప్పా నేను, వాళ్ళు చేశారు.
చర్చిలో నువ్వే వండేస్తావు పెద్ద పెద్ద వంటలు.
అవును, అందుకనే ఇప్పుడు వాళ్ళతో చేపించా.
ఆహా, మన మనం చేసుకోకూడదు, కంగారు పడి చెడగొడతామని భయం వేసింది ఏంటి? పలావ్.
లైట్ గా రైస్, బిర్యానీ రైస్.
బగారా.
గోంగూర చికెన్.
చికెన్ గోంగూర అది రెండా?
చికెన్ గోంగూర.
Okay right.
నేను అడగను ఏంటని.
Chicken curry colourful.
Curry.
ఈ మూడు ఇక్కడ పెట్టాను, ఇంకేమైనా ఉన్నాయో పెట్టాల్సింది?
కట్ట కట్ట పెరుగు చట్నీ కూడా ఉంది.
ఓకే. పెరుగు చట్నీ కట్టా లోపల వేసేయండి.
గార్లు పూర్ణాలు అక్కడ ఉన్నాయి.
అవి కూడా ఇక్కడికి తెచ్చేస్తే అన్నీ లైన్గా పెట్టించేస్తా.
తలకాయ లెక్క.
ఆ? హనీ, కట్ట పెరుగు చట్నీ మాత్రం ఇక్కడ ఉంచొద్దు, అటు పెట్టేసుకో లోపల. అంటే ఇక్కడ మనం వెయ్యం కదా.
అంటే ఒక గిన్నెలో తీసుకెళ్ళి
జస్ట్ నేను అది బగారా రైస్ పెట్టి కర్రీ వేసి ఆ గోంగూర వేస్తాను.
దీంట్లో తీసేస్తా కట్ట.
ఆ తీసేసి తీసుకెళ్ళిపో, దాంతో లోపల పెట్టి.
నీకు ములక్కాయ కూర.
ఏదైనా పర్లేదు.
స్పెషల్ కర్రీ ఉండేవా?
మొన్న చెడగొట్టాను ఫీల్ అయ్యాను, అందుకే ఉందా.
అది ఫస్ట్ తిన్నప్పుడు అది రకంగా ఉంది కానీ లాస్ట్లో బాగానే అనిపించింది నాకు.
అంటే తాలింపులు వేసేసింది, మేము తాలింపులు వేయం కూరలో అసలు.
అన్నీ వాళ్ళ కూటమి అయిపోయిందా?
అయిపోయింది. మీరు భోజనాలు వడ్డిస్తే తినేసి బయలుదేరతాం.
ఇద్దరు ముగ్గురు మొత్తం అందరూ కూర్చుంటాము లైన్గా. ఈ చేప కూడా తీసేయండి, లేకపోతే అందరూ కూర్చుని
అందరూ కూర్చుని పోతారు. హేమంత్, నేను, అని ఉంటాం, షారాన్ ఉండిద్ది. మిగతా వాళ్ళు అందరూ కూర్చుని పోండి, ఎవరు ఉండదు.
ఓకేనండి, ఇప్పుడు మనం విజయవాడలో నాలుగింటికి జాన్సన్కి కేక్ అయితే కట్ చేయించాం. ఆ తర్వాత బయలుదేరి అక్కడి నుంచి గుడివాడ అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ హనీ వాళ్ళ ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు భోజనాలు అయితే వడ్డిస్తే ఇంకా అందరికీ భోజనాలు పెట్టేసి భోజనం చేసిన తర్వాత ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతాం మేము. అంటే ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర పది అవుతుంది. ఇంకా భోజనం చేసి అయితే బయలుదేరిపోతాం. ఓకే, ఇప్పుడు పెట్టేస్తాను. హేమంత్ రా, నువ్వు ఇక్కడ ఉంటావా?
అర్థం కాదు. వస్తున్నా, పంపిస్తున్నా.
నీకు ఈ పప్పు పప్పు అవ్వకుండా నీట్గా ఉంటాయి.
అయిపోయింది అక్కడ.
నీట్గా ఉంటాయి ఇంటికి వచ్చేసరికి.
ఏ కూర్చో లైన్లో, ఇంకేంటి నువ్వు కూడా లెక్కేస్తా.
అది వెనక్కి
లెక్కే అమ్మా, ఇష్టం అన్నీ ఇస్తున్నాము.
వెనక్కి వచ్చి కలిపేసి తీస్తుంది.
ఆడు నాకు లెక్క వద్దా అంటున్నాడు చూడు మరి, ఆడికి చెప్పు.
ఎవరన్నారా నిన్ను?
ఇగో అంటే ఇది ఇదిగో నేను వేసాను. మీరు ఎవరన్నా ఉంటారు అనుకున్నాను నేను ఎక్స్పెక్ట్ చేశాను.
స్పెషల్ చాలానే ఉన్నాయిగా.
గోంగూర చికెన్, చికెన్ కర్రీ, లైట్గా బగారా రైసు, పూర్ణం, గారి కట్ట, పెరుగు చట్నీ లోపల వేసేస్తారు. ఓకే, ఇంకా కానిచ్చేద్దాం. ఇచ్చే హేమంత్ తీసావా? ఈ గరిటె కొంచెం పెద్దది మందు.
మన గట్టి ఒకటి పెద్దది అని గట్టి ఒకటి పెద్ద అంట కూరేస్తాడు.
సర్లే వేసేద్దాం.
ఇదిగోనయ్యా చూడ.
ఇది అక్కడ లోపల పెట్టుకో, దాంట్లో దాంట్లో పెట్టాను పక్కన.
పక్కన పెట్టేలే.
ఈ అవసరం లేదు.
ఆహా, అవసరం లేదు. ఇల్లు సరిపోతుంది.
రైస్ కూడా తీసా బేషన్లో. నువ్వు ఆ కట్ట, పెరుగు చట్నీ, సాంబార్. సాంబార్ లేదుగా.
వాళ్ళు ఏడింటికి వెళ్ళి ఉంటుంది అయితే.
కూర్చోండి సరే. వేసి కూర్చో.
అది పెట్టేమే.
బాగున్నాయి వంటలు.
స్వీటు స్వీటు లేకపోతే.
సరే కూర్చోయండి.
అయ్యో.
బాగున్నాయా అని అడుగుతున్నాడు ఆయన.
వాటర్ పట్టు.
ఆడికో బాటిల్ అలాగా ఉంది అది.
సారీ జాయ్.
ఆడు ఇచ్చిపోతున్నాడులే. ఉట్టన్నం పెట్టే, ఉట్టన్నం పెట్టు.
కళ్ళం నీళ్ళు వచ్చింది.
ఉట్టన్నం పెట్టు.
మండిందా?
అంతకాలం ఏముంది, ఏం లేదు కదా.
మా ఆడి కారమే కమ్మా.
ఆహా,
అయినా ఈ పచ్చిమిరపకాయ తింటారు అని అన్నారు. అంతా సొల్లేనా? ఇది కొంచెం ఒత్తి కలిపింది. అది కలుపుకుని పెట్టుకోవాలి.
మహిమా గారు ఏమేమంటారు?
తింటాడు కదా అని పెట్టా నేను.
గోంగూర ఏమంటారా? కొంచెం టేస్ట్ ఎలా ఉంది?
తీసి పెట్టు. బాగుందండి, సూపర్గా ఉంది.
ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయా? లేకపోతే తగ్గితే చెప్తే ఇప్పుడే వేసేస్తా. ఫస్ట్ తిన్న వాళ్ళు ఎప్పుడేం చెప్పాలి నాకు.
ఇంకెవరు తినడానికి లేరు అక్కడ, ఇద్దరే ఉన్నారు.
అవును, మేము వేసుకుంటాం, మరి మీరు ఎవరు చెప్పలేదు కానీ.
మీ ఇద్దరు తిన్నోళ్ళే.
ఏం చాలకపోతే అదే వేస్తావా?
ఉప్పు అయితే తగ్గితే వేసే వేసేస్తా, కలిపేస్తాను.
మంచోళ్ళు.
ఉమ్?
మంచోళ్ళు అడిగారు వచ్చాను.
నీకు తెలియదా? ఓకే, ఓకేనా?
ఓకే అండి, బాగున్నాయండి.
ఏం కావాలి? ఏమైనా అయినా గోంగూర?
తిన్నాక.
ఏమంత ఏం కావాలి మీకు? పెరుగు చట్నీ తెమ్మంటారా? సాంబార్ కానీ?
పెరుగు చట్నీ, పెరుగు చట్నీ, పెరుగు పట్టుకోమన్నా వేసుకుంటా.
పెరుగు చట్నీ అంటే బయట అని మీకు రైస్ పెట్టమంటారా? కొంచెం పెట్టనా? నన్ను అడక్క నేను చెప్పనా అంటున్నారు. ఇదే మా అమ్మని అడుగుతారండి ఎలా ఉన్నాయో.
అసలు
పక్కన వాళ్ళు వచ్చి తింటారు అంటే తర్వాత తింటాను. సరే పెట్టించారు.
ఎలా ఉన్నాయండి వంటలు? చూడలా.
నువ్వేమమ్మా బాగున్నాయా అంటున్నాడు ఆయన.
బాగుందమ్మా.
సరిపోయిందా ఉప్పు కారం అన్నీ?
హనీ వేప చేపించిందంట.
నేను కాదు, అక్కోళ్ళు.
బగారా రైస్ చూస్తే మాత్రం నాకు మంచి నోట్లోంచి నీళ్ళు వస్తుంది, టెంప్టింగ్గా ఉంది.
కోడి పలావ్లా
ఆ, అదే ఇది లైట్గా పల్లెటూరు స్టైల్లో ఉంది.
వండే వంటలక్క తినే తిమ్మరాజు.
మ్మ్.
ఏంటి?
మణిగారు ఏదో చేసింది కదా.
ఉండే వంటలక్క.
హేమంత్, గోంగూర తానా లేకపోతే చికెన్ కర్రీ ఉందా? సాంబారా? అని సాంబార్ అంటే తీసుకెళ్ళి హేమంత్కి. మోసే రైస్ పెట్టినా?
లేదు సార్, కూర్చోలేకు.
చాలా. ఏమైనా గోంగూర అయినా?
అవునండి, మా పద్మ గారు కూడా అదే బాధపడుతుంది. రాలేదు. ఆ, మేము అవ్వలేదమ్మా, మేము తీసి పక్కన పెట్టాము అంటుంది.
ఎలా తిన్నావా?
సర్లే వెయిట్ చేయండి ప్రార్థన.
వచ్చిందా? ఎలా ఉంది కూర? పెరుగు చట్నీ బాగుందా? స్వీట్ తిన్నావా? ఏం తిన్నావు?
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు నాయన. మరి
గారి తింటున్నావా?
మరి భాగముని తండ్రి, నీ భాగముని ప్రతి సంవత్సరం కూడా నీ దాసురాలికి అయ్యా, మరి నాయన తండ్రి,
తిను. ఓకే, మరి ఇంకేంటైతే సంగతులు?
దేవుని భాగం
బయలుదేరదామా?
ఏముంది? ఏమీ లేవు. మేమిద్దరం అటు ఇటు ఎలాడేసుకుని ఉన్నాం. మధ్యలో పెళ్లి కళలు కంటే పెళ్లి కూతురు.
నాయన, మరి త్వరగానే వారికి కుమార్తెకి ఇవ్వాల్సిన మరి పంపించినట్లుగా వాళ్ళకు కూడా మీరు సహాయం చేయండి.
మ్మ్. పెళ్లి కూతురికి ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈరోజు పెళ్లి కళ్ళ కండమే.
పెళ్లి కళ వచ్చిందా?
కళలు సహకారం చేసుకునే టైం వచ్చింది నీకు.
సంతోషంగా మరి వాళ్ళకి ఎంతైతే ఇవ్వాలో
నా ఆ, తాంబూలాలప్పటికి వచ్చేసింది.
మంచి రేటు గవర్నమెంట్ ప్రకటించినట్లుగా
అంటే షాప్కి వెళ్తుంది కదా, మానేస్తే కొంచెం వచ్చింది.
మార్చగలిగిన వాడు, శాసనాలు మార్చగలిగిన వాడు, తారుమారు చేయగలిగిన వాడు, గొప్ప కార్యాన్ని బిడ్డల పక్షంగా మీరు జరిగించు.
బయలుదేరదాం ఇంకా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
ఎవరెవరు ఇచ్చారా నీకు?
ఓకే.
మా లైటింగ్
అని కోటం బాగా జరిగింది, వంటలు బాగున్నాయి.
బయట నుంచి వస్తాం.
ఆ?
ఏం చేయలేదు.
ఓకే, నాకు నచ్చినాయి. నువ్వే దే- చేపించావు కదా దగ్గరండి. మీరు తింటారా లేకపోతే తినిపించేనా? ఇంకా మరి ఎందుకు తింటలా మీరు? నేను వెళ్ళాలని చెప్తున్నారా?
డేక్షలో కలిపేసి తల ముద్ద పెట్టి.
ఆ పని చేయి, ఓ దేశంలో కలిపేసి తల ముద్ద.
మీరు మీరు తింటే నేను బాయ్ చెప్పేసి వెళ్దామంటే మీరు తింటలా, వెయిట్ చేపిస్తున్నారు.
తీసుకొని చూపిస్తున్నావు నాకు ఎదురుగా ఇందాక నుంచి.
మేము తినంగానే ఇప్పుడు నువ్వే బేషన్లో కలిపేసి తల ముద్ద తినిపించు.
అదే వాళ్ళకి లేట్ అవుతుంది మనం ఉండమని మొహమాట పడుతున్నారు.
కాదు. ఉన్నాను కదా. ఎందుకు మరి?
ఓకే అయితే బాయ్. జాగ్రత్తగా అయితే మీరైతేనండి. మరి నేను ఉండంగా తినమంటే తింటలేదు.
వీడియో కాల్ చేయమంటావా? తినేటప్పుడు తి- తినేటప్పుడు వీడియో కాల్ చేయమంటావా?
వీడియో తీసి పంపించు, యాడ్ చేసుకుంటా నేనైతే.
చెల్లెలి మరి అంత మీ- అంత పావు
ఓకే, బాయ్.
బాయ్.
మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఆ, బియ్యం అది అసలు తినొద్దు మీరు అసలు కొన్నాళ్ళు. మీకు ప్రార్థన పెడతారు. గోధుమ రవ్వ కానీ లేదంటే ఈ ఆంటీ చేసింది, ఈ ఆంటీ చేసింది. ఆ, లేదంటే పాలవండి అలా ఉండకూడదు, మళ్ళీ మీకు ప్రమాదం అయిపోతుంది.
ఏమండి నువ్వు ఇది పట్టుకో.
పట్టుకున్నావుగా మళ్ళీ నేను ఎందుకు?
నేను చెప్పలేసుకో.
కుదిరిందా పట్టుకున్నాకైతే ఒకటి.
ఓకే అందరికీ బాయ్.
వెళ్ళు హనీ తిను.